కృష్ణాపురంలో కనకయ్య అనే మోతుబరి రైతు ఉండేవాడు. అతనికి భార్య, పిల్లలు ఉన్నారు. కనకయ్యది పెద్ద రైతు కుటుంబం. వాళ్ళ నాన్న రోసయ్యకి నలుగురు కుమారులు. అతనికి ఉన్న 200 ఎకరాల పొలంలో నలుగురికి ఒక్కొక్కరికి 50 ఎకరాల చొప్పున పంచాడు. పంచుకున్న ఆస్తులతో ఎవరి కాపురాలు వారు చేసుకుంటున్నారు. మిగిలిన అన్నదమ్ములు పొలం చేసుకొని జీవిస్తుంటే కనకయ్య మాత్రం వ్యాపారం చేద్దామని కొంత పొలం అమ్మి పట్టణంలో పత్తి వ్యాపారం మొదలుపెట్టాడు. పల్లెటూరులో పత్తి పంట వేసేవారి దగ్గర పత్తి కొని పట్టణంలోని దారం మిల్లు ఫ్యాక్టరీకి అమ్మేవాడు. కొన్నాళ్ళు వ్యాపారం బాగా సాగింది. బాగుంది కదా అని వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీకి అప్పులు తెచ్చి వ్యాపారంలో మరింత పెట్టుబడి పెట్టాడు కనకయ్య. వచ్చే ఆదాయం కన్నా వడ్డీ వ్యాపారస్తులకు కట్టే సొమ్ము అధికమయ్యింది. ఆ వడ్డీ డబ్బులు కట్టడానికి మళ్ళీ మళ్ళీ అప్పులు చేయసాగాడు. వ్యాపారంలో లాభాలు వస్తే అప్పులు తీర్చేయచ్చు కదా అనే ఉద్దేశంతో. ఉన్నట్టుండి ఒకరోజు పత్తి మిల్లు యజమానికి సుస్థి చేసింది. అతను మంచంలో ఉన్నాడు. అతని వారసులు ఈ వ్యాపారం విషయాలు మాకు అంతగా తెలియవు, కాబట్టి పత్తి మిల్లును అమ్ముతున్నాం అని ప్రకటించారు. దాంతో కనకయ్య కుంగిపోయాడు. ఎక్కడ పత్తి బస్తాలు అక్కడే ఆగిపోయాయి. తక్కువ రేటుకి వేరే వాళ్ళకి అమ్మాడు. అప్పులు ఎక్కువయ్యాయి. వడ్డీలు కట్టడానికి కూడా డబ్బు లేదు. మళ్ళీ అప్పు చేయటానికి కూడా అప్పు దొరకడం లేదు. చేసేది ఏమి లేక మిగిలిన పొలం కూడా అమ్మి కొంత బాకీలు తీర్చాడు. ఇంకా అప్పులు మిగిలే ఉన్నాయి. భార్యకి విషయమంతా చెప్పాడు కనకయ్య. అప్పుడు అతని భార్య ఇలా అంది, పిల్లలు చిన్నవారు, ఈ ఇల్లు కూడా పోతే వారికి ఏమి ఇస్తున్నట్లు అని ఏడుపు అందుకుంది. అన్నదమ్ములకి విషయం చెప్పాడు కనకయ్య, ఏమైనా సహాయం చేస్తారేమోనని. వారు ఇలా అన్నారు, మేము పొలం చేసుకొని బ్రతకరా అంటే వ్యాపారం వ్యాపారం అన్నాం. ఇప్పుడు చూడు నీ పరిస్థితి ఎలా అయ్యిందో. మేము మాత్రం ఏం చేయగలం? మేము తలా కాస్త వేసుకొని నీ కుటుంబాన్ని అయితే పోషించగలం, కానీ నీ అప్పులు తీర్చలేము కదా అని అన్నారు. సరే, నా కుటుంబాన్ని మీరు చూసుకోండి, నేను కొన్నాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి పని చూసుకుంటాను. ఈ అప్పుల వాళ్ళు ఎటో వెళ్ళిపోయాడని ఇంటి మీదకి రావడం మానుకుంటారు అని కనకయ్య వారి అన్నదమ్ములకు భార్య పిల్లను అప్పచెప్పి బట్టలు సర్దుకొని ఊరు దాటి వెళ్ళిపోయాడు. శివపురం అనే ఊరు చేరాడు కనకయ్య. అక్కడే భద్రయ్య అనేవాణ్ణి కలిశాడు కనకయ్య.
అయ్యా, మిమ్మల్ని చూస్తే చాలా మంచివారులాగా ఉన్నారు. నాకు ఏదైనా పని ఇప్పించగలరా? ఇప్పించి పుణ్యం కట్టుకోండి, మీకు పుణ్యం ఉంటుంది అని అతన్ని ప్రాధేయపడ్డాడు. భద్రయ్య కనకయ్యని చూసి జాలిపడి, చూడు కనకయ్య, నీకు పని తప్పకుండా ఇప్పిస్తాను. నాకు తవుడు వ్యాపారం ఉంది. దానిని చూసుకోవడానికి మనిషిని వెతుకుతున్నాను. ఆ పని నువ్వు చేస్తావా అని అడిగాడు భద్రయ్య కనకయ్యని. ఎంత మాట, తప్పకుండా చేస్తాను. నాకు ఉండటానికి ఏదైనా గది చూపించండి అన్నాడు కనకయ్య. సరే, మా పెరట్లో ఓ గది ఉంది, దానిలో ఉండు అని భద్రయ్య కనకయ్యకు ఇల్లు ఉద్యోగం చూపించాడు. కొన్నాళ్ళు గడిచాయి. కనకయ్య నమ్మకంగా పనిచేస్తున్నాడు. జీతంలో కొంత డబ్బు భద్రయ్య దగ్గర భద్రంగా దాస్తున్నాడు. ఒకరోజు భద్రయ్య, చూడు కనకయ్య, నా దగ్గర డబ్బు దాస్తున్నావు, ఎవరి కోసం అన్నాడు. నా బిడ్డ కోసం అండి అని తన బాధ అంతా భద్రయ్యకు చెప్పుకున్నాడు కనకయ్య. అయ్యో, ఎన్ని కష్టాలు వచ్చాయి కనకయ్య నీకు. పగవాడికి కూడా ఎన్ని కష్టాలు రాకూడదు. భార్య పిల్లలు బంధువులను వదిలేసి ఇంత ఇలా ఒంటరిగా బ్రతకాల్సి వస్తుంది అంటే నీ జాతకంలో ఏవో దోషాలు ఉండి ఉంటాయి. నాకు తెలిసిన సిద్ధ పురుషుడు ఒకరు ఉన్నారు. ఆయన ప్రతి పౌర్ణమికి శివుని పూజించటానికి ఈ ఊరి శివాలయానికి వస్తుంటాడు. ఆయన్ని ఒకసారి కలిసి నీ బాధలు చెప్పుకో, పరిష్కారం తప్పకుండా చెప్తాడు అన్నాడు భద్రయ్య కనకయ్యతో. అలాగే భద్రయ్య గారు, మీరు చెప్పినట్టే ఆ సిద్ధ పురుషులను కలుస్తాను అన్నాడు కనకయ్య. ఇంతలో పౌర్ణమి రానే వచ్చింది. భక్తులంతా ఆ సిద్ధ పురుషుని కోసం ఎదురు చూస్తున్నారు, వారి బాధలన్నీ ఆ మహాత్మునికి చెప్పుకోవడానికి. అందులో కనకయ్య కూడా ఉన్నాడు. శివునికి పూజలు చేసి గుడి ముందు ఉన్న వేప చెట్టు అరుగు మీద కూర్చున్నాడు ఆ సిద్ధపురుషుడు. భక్తులంతా తమ బాధలు చెప్పుకొని పరిష్కారాలు తెలుసుకొని ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. చివరగా కనకయ్య మాత్రమే ఉన్నాడు. ఆ సిద్ధపురుషుడు ఇలా అన్నాడు, ఎవరు నాయనా నువ్వు? నీ పేరేమిటి? నేను చూస్తుంటే చాలా బాధల్లో ఉన్నట్టుగా ఉంది. నీ కష్టం ఏమిటో చెప్పు నాయనా కనకయ్యను అడిగాడు ఆ సిద్ధపురుషుడు. అయ్యా, మీలాంటి మహాత్ములకు తెలియనిదేముంది, మీరు సాక్షాత్ ఆ దేవుడే కదా అన్నాడు కనకయ్య వినయంగా. తప్పు నాయనా, దేవుడు అని నన్ను పిలవకూడదు. నేను ఆయన దూతను మాత్రమే. మీలాంటి వారి కష్టాలు తీర్చడానికి మాలాంటి వారిని అక్కడక్కడ పుట్టిస్తుంటాడు ఆ భగవంతుడు.
నేను కేవలం ఆయన సేవకుడిని మాత్రమే. ఆ భగవంతునికి అన్నీ తెలుసు అని గుడికి వెళ్ళి ఆయన ముందు మన కోరికలు చెప్పుకుంటాం కదా, అలాగే నీ కష్టం కూడా చెప్పు అన్నాడు సిద్ధపురుషుడు దగ్గరగా కూర్చోపెట్టుకొని కనకయ్యను ఆప్యాయంగా. స్వామి, మాది పెద్ద మోతుబరి రైతు కుటుంబం. మేము నలుగురు అన్నాదమ్ములం. మా తండ్రి గారు ముగ్గురికి 200 ఎకరాలు సమానంగా పంచారు. నేను వ్యవసాయం చేయకుండా డబ్బు బాగా సంపాదిద్దామని ఆశతో పట్టణంలో అప్పులు చేసి పొలం అమ్మి వ్యాపారం ప్రారంభించాను. వ్యాపారంలో నష్టాలు వచ్చాయి. నా జీవితంలో కష్టాలు వచ్చాయి. అప్పుడు అప్పులు ఎక్కువయ్యి నా కుటుంబాన్ని, మా అన్నలను వదిలి అప్పులు వారి బాధ నుండి తప్పించుకోవడానికి ఇలా ఈ శివాపురంలో ఒంటరిగా బతుకుతున్నాను. నాకు ఒక సందేహం ఉంది. అది మిమ్మల్ని అడగటానికి వచ్చాను స్వామి అన్నాడు ఏడుస్తూ కనకయ్య. నువ్వు నన్ను ఏమి అడగాలనుకుంటున్నావో నిరభ్యంతరంగా అడుగు నాయనా అన్నాడు సిద్ధపురుషుడు. అప్పుడు కనకయ్య ఇలా అన్నాడు. మా నాన్నకు నలుగురు కుమారులు. నేను తప్ప అందరూ బాగానే ఉన్నారు. నాకు మాత్రమే ఎందుకు స్వామి ఇలా జరిగింది? నా సంపాదన పోయి, నా తండ్రి ఇచ్చిన సంపాదన పోయి, ఇలా భార్య పిల్లలను వదిలి ఇంత దీనంగా బ్రతక వచ్చేసింది ఏమిటి స్వామి? ఇది నేను చేసిన పాపమా, లేక నా తండ్రి చేసిన పాపమా? నా తండ్రి పాపమైతే నా అన్నదమ్ములు బాగానే ఉన్నారు కదా, లేదా నా భార్య పిల్లలు చేసిన పాపమా? ఎందుకు ఇలా జరిగింది? నా తండ్రి బతికి ఉన్నంతకాలం నా జీవితం బాగానే ఉంది. నా తండ్రి చనిపోయిన తర్వాతే ఇలా జరిగింది ఎందుకు స్వామి అడిగాడు కనకయ్య సిద్ధుణ్ణి. అప్పుడు సిద్ధపురుషుడు ఒకసారి కళ్ళు మూసుకొని దివ్యదృష్టి చేత అంతా తెలుసుకొని కళ్ళు తెరిచి కనకయ్యను చూస్తూ నవ్వాడు. కనకయ్యకు ఏమీ అర్థం కాలేదు. అప్పుడు సిద్ధపురుషుడు, ఇది నువ్వు చేసుకున్న కర్మఫలం కనకయ్య. పోయిన జన్మలో ఇప్పుడున్న తల్లిదండ్రులే కడుపునే నీవు పుట్టావు. నీ అన్నాదమ్ములు ఆ జన్మలో అక్కా చెల్లెళ్ళు. అప్పుడు నువ్వు ఒక్కడవే మగ సంతానానివి. ఆ జన్మలో నీ తల్లిదండ్రులు పేదవారు. ఉన్నంతలో నిన్ను నీ తల్లిదండ్రులు ఎంతో గారాబంగా పెంచారు. ఆ గారాబం వల్ల ఎవరిని నువ్వు లెక్క చేసేవాడివి కాదు.
నీ తండ్రి ఆడపిల్లలను పట్టించుకోకుండా నువ్వు అడిగింది కాదనకుండా పెంచాడు. ఆ ప్రేమ వల్లే నువ్వు నీ తండ్రి ఉన్నంత వరకు నీకు ఎటువంటి కష్టం కలగలేదు. నీ అక్కా చెల్లెళ్లను చాలా కష్టపెట్టావు. వాళ్ళను నువ్వు అసలు పట్టించుకునేవాడివే కాదు. వాళ్ళను చాలా అవమానించావు. వారి భర్తలను నువ్వు లెక్క చెయ్యలేదు, గౌరవించలేదు. భావాలను చిన్న చూపు చూసేవాడివి. అందుకే నీ ఊరిలో నీకు అవమానాలు జరిగాయి. ఇంట్లో నువ్వు అనుకున్నది చెయ్యలేదని నిండు కుండలో ఉన్న అన్నంలో ఉమ్ము వేసేవాడివి. అప్పుడు నీ తల్లి చూస్తూ ఉంది, కానీ నిన్ను ఏమీ అనలేదు. ఎందుకంటే నువ్వు ఇల్లు విడిచి ఎటైనా వెళ్ళిపోతావోనని ఆమె భయం. ఒక్కొక్కసారి కుండలోని అన్నం నువ్వు తిని మిగతా దానిలో ఉప్పు వేసేవాడివి, ఇతరులెవరూ తినకూడదని. మిగిలిన వారు ఆకలితో అలమటించేవారు. అందుకే నీ తండ్రి ఆస్తి పంచిన తరువాత మాత్రమే నీ సంపద హరించిపోయింది. నిజంగా చెప్పాలంటే నీ అన్నదమ్ముల పుణ్యం వల్లే ఇన్నాళ్ళు సుఖంగా జీవించావు. ఎప్పుడైతే వేరుపడ్డావో అప్పుడే నీ కర్మఫలం ప్రారంభమయ్యింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. దానిలో ఉమ్ము వేశావు, ఉప్పు వేశావు. కావున నీ సంపద అంతా హరించుకుపోయినది. ఆ జన్మలో నీ భార్య నీ ఆడపడుచులను ఇంటికి రానివ్వక పోవడం వల్ల ఈ జన్మలో భర్తకు దూరం అయ్యింది. అందరికంటే నువ్వు చేసిన పాపం ఇప్పుడు అనుభవిస్తున్నావు. కర్మఫలాన్ని ఎవరైనా అనుభవించక తప్పదు అన్నాడు సిద్ధపురుషుడు కనకయ్యతో. అప్పుడు కనకయ్య తల కొట్టుకుంటూ, అయ్యో, నేనెంత పాపం చేశాను స్వామి. నేను చేసిన పాపానికి ఈ శిక్ష కూడా తక్కువే. నా పాపాన్ని కడిగివేయడానికి నేను ఏమి చేయాలో చెప్పండి, చెప్పండి స్వామి అంటూ కనకయ్య విలవిల ఏడుస్తూ సిద్ధపురుషుని పాదాలపై పడ్డాడు. అప్పుడు సిద్ధపురుషుడు, నువ్వు సంపాదించింది అంతా పోయి ఇల్లు వదిలినప్పుడే సగం శిక్ష అనుభవించావు. మిగిలినది ఆ భగవంతుడే తీర్చాలి. నువ్వు అన్నాన్ని అవమానించావు కాబట్టి ఒక సంవత్సరం పాటు ప్రతిరోజు 10 మందికి అన్నదానం చెయ్యి. అప్పుడు నీ కర్మఫలం కరిగి నువ్వు నీ వాళ్ళని కలుసుకుంటావు, సుఖంగా జీవిస్తావు అని చెప్పాడు సిద్ధపురుషుడు. అలాగే స్వామి అంటూ కనకయ్య సిద్ధపురుషుని దగ్గర ఆశీర్వాదం తీసుకొని జరిగిన విషయం భద్రయ్యకి చెప్పి భద్రయ్య దగ్గర దాచుకున్న సొమ్ముతో సంవత్సరం పాటు బీదలకు అన్నదానం చేసేవాడు ప్రతిరోజు కనకయ్య.
సంవత్సరం తరువాత కనకయ్య భద్రయ్యతో, అయ్యా భద్రయ్య గారు, నేను మా ఊరు వెళ్తాను. నా భార్య బిడ్డలను చూసి చాలా కాలమైంది. అక్కడ పరిస్థితులను బట్టి మళ్ళీ మీ దగ్గరికి రావాలో లేదో తెలుసుకొని మీకు కబురు చెప్తాను. నాకు సెలవు ఇప్పించండి అని అడిగాడు కనకయ్య భద్రయ్యను. అలాగే కనకయ్య అంటూ కొంత డబ్బుని భద్రయ్య కనకయ్య చేతికి ఇస్తూ, చూడు కనకయ్య, నా దగ్గర నమ్మకంగా పనిచేసి నా వ్యాపారాన్ని పదింతలు పెంచావు. లాభాల్లో నీకు రావాల్సిన డబ్బు ఇది. దీనితో నీ ఊళ్ళో తవుడు వ్యాపారాన్ని ప్రారంభించు. నీకు అంతా మంచి జరుగుతుంది చెప్పాడు భద్రయ్య. అప్పుడు కనకయ్య, భద్రయ్య గారు, మీకు చాలా రుణపడి ఉంటానండి. నేను తెలియక ఏదైనా పుణ్యం చేసి ఉంటాను. మీలాంటి వారు నాకు కష్ట సమయంలో తారసపడ్డారు. భద్రయ్య చేతులు పట్టుకొని మరీ అన్నాడు కనకయ్య. నేను నీకేం చేశాను కనకయ్య? నువ్వు కష్టపడి పనిచేశావు. ఇది నీ ప్రతిఫలం. ఇందులో నాదేమీ లేదు అన్నాడు భద్రయ్య కనకయ్యతో. వెళ్ళి వస్తాను భద్రయ్య గారు అని భద్రయ్యకి వీడ్కోలు చెప్పి కనకయ్య తన ఊరికి చేరాడు. భార్య పిల్లలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు కనకయ్య కోసం. కనకయ్య రానే వచ్చాడు. కనకయ్యను చూసి కుటుంబం, అన్నదమ్ములు, భార్య పిల్లలు చాలా సంతోషించారు. అప్పుడు అన్నదమ్ములు కనకయ్యతో ఇలా అన్నారు, ఒరే తమ్ముడు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. నీ అప్పులు మేం తీరుస్తాం. నువ్వు ఈ ఊళ్ళోనే పొలం చేసుకో అని చెప్పారు. అంత అవసరం లేదన్నయ్య. ఇన్ని రోజులు నేను సంపాదించిన దానితో తవుడు వ్యాపారం చేస్తాను. ఆ వచ్చిన దాంట్లోనే నా అప్పులు తీర్చి నా కుటుంబాన్ని పోషించాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు నా భార్య పిల్లలను చూసుకున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అన్నాడు కనకయ్య అన్నదమ్ములతో. మన మధ్య అలాంటిది ఉండకూడదు కనకయ్య, మనది రక్త సంబంధం అని కనకయ్యను అక్కున చేర్చుకున్నారు అన్నదమ్ములు.